ఇప్పటి వరకు మన దేశంలో విద్యుత్ రంగానికి సంబంధించినంత వరకు విద్యుత్ చట్టం 2003 అనేటువంటిది ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ చట్టానికి సవరణ చేయడానికి సవరణని ప్రతిపాదించింది. ఆ సవరణని ప్రతిపాదించి విద్యుత్ సవరణ చట్టం 2005 పేరుతో ముసాయిదాన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి మీ కామెంట్ చెప్పండి అని చెప్పని పంపించాం. దీన్ని విద్యుత్ వినియోగదారుల ఐక్య వేదికగా దీన్ని మేము పరిశీలించాం. పరిశీలిస్తే ఇది అసలు భారతదేశంలో ఉన్న మొత్తం విద్యుత్ పంపిణీ వ్యవస్థ మొత్తాన్ని కూడా ధ్వంసం చేసేటువంటిదిగా ఈ చట్టం అనే ఈ ముసాయిదా అనేటువంటిది ఉంది. ఇందుట్లో కీలకమైనటువంటి ఏంటంటే ఈ విద్యుత్ చట్టం 2003లో దానికి సెక్షన్ 14, సెక్షన్ 42 ఈ రెంటికి కూడా సవరణలు పెట్టారు. ఈ సవరణ ఏం పెట్టారు? మనకి ఇప్పటిదాకా కూడా అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి విద్యుత్ పంపిణీ వ్యవస్థలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ జరుగుతున్నటువంటి ప్రాంతం అది కృష్ణా, మన ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా, వీటికి CPDCL central power distribution company limited అన్న పేరుతో ప్రభుత్వ రంగ సంస్థ విద్యుత్తుని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంది. ఇట్లాంటివి దేశవ్యాప్తంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు పెట్టినటువంటి ఈ సంస్థ ఈ సవరణ వల్ల ఇక్కడ ఏం జరుగుతుందంటే మొత్తం ఒక ప్రాంతంలో ఏ ప్రాంతమైనా సరే ఒక ప్రాంతంలో అనేక మందికి లైసెన్సులు పంపిణీ చేయడానికి లైసెన్సులు అనేవి ఇస్తారు. ఈ అనేక మందికి పంపిణీ చేయడానికి లైసెన్సులు ఇవ్వడం అంటే ఏంటి? ఇప్పుడు ఈ సిపిడిసిఎల్ పరిధిలో ఇంకో ఈ సిపిడిసిఎల్తో పాటు ఇంకో నలుగురు ఐదుగురు తీసుకోవచ్చు. అలాగే ఎస్పీడిసిఎల్ పరిధిలో, ఈపీడీసీఎల్ పరిధిలో కూడా. అయితే ఈ తీసుకున్నటువంటి వాళ్ళందరూ ఎవరికాళ్ళు ట్రాన్స్ఫారాలు, ఎవరికాళ్ళు లైన్లు, ఎవరికాళ్ళు సబ్స్టేషన్లు ఇవన్నీ కనుక కట్టుకోవటం మొదలు పెడితే అసలు మనకి ఈ బజార్లు పట్టం. అందుకని చెప్పని వాళ్ళు ఏం చేశారంటే తెలివిగా ఇప్పుడున్నటువంటి ఎవరైతే ముందు లైన్లు వేసి ఉన్నాయో ఆ లైన్లు వేసి ఉన్నటువంటి వాళ్ళు మిగతా వాళ్ళకి తర్వాత లైసెన్స్ తీసుకునే వాళ్ళకి పంచాలి అని చెప్పని దాంట్లో ఈ సవరణలు పెట్టారు. అంటే దీని అర్థం ఏంటి అంటే ఇవాళ విద్యుత్ రంగం అనేటువంటిది మన సిపిడిసిఎల్ చేసేటువంటిది ఈ లైన్లు వేసిన ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయాలి, వాళ్ళకు కూడా పంచాలి. అంటే కానీ ఖర్చు లేకుండా ఈ మొత్తాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేటువంటి పద్ధతి. అంటే ప్రైవేటీకరణకి ఇది ఒక మార్గం. దీంతో పాటుగా ఇంకేం పెట్టారంటే 1 మెగావాట్ కన్నా ఎక్కువ ఉండేటువంటి కన్జ్యూమర్స్ అందరినీ కూడా, వాడేటువంటి కన్జ్యూమర్స్ అందరినీ కూడా వీళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడానికి ఒక ప్రతిపాదన కూడా దీంట్లో పెట్టారు. అట్లాగే ఈ విద్యుత్తుని ఇప్పటిదాకా ఒప్పందాల ద్వారా తెచ్చుకుంటున్నారు. ఈ ఒప్పందాల స్థానంలో ఏం చేశారు వీళ్ళు? విద్యుత్ మార్కెట్ని ప్రోత్సహించేటువంటి విధానాలు ఇందుట్లో ప్రవేశపెట్టారు. అన్నిటికంటే దుర్మార్గమైంది ఈ రోజున క్రాస్ సబ్సిడీలు తీసేయడానికి పెట్టారు. క్రాస్ సబ్సిడీలు తీసేస్తే ఏమవుతుందంటే ఉదాహరణకు కొన్ని చెప్తారు. ఇప్పుడు మన రాష్ట్రం ఉంది, మన రాష్ట్రంలో వ్యవసాయం బాగా దెబ్బతింటుంది. ఎందుకని? వ్యవసాయం దగ్గర దగ్గర మనకి ఒక 1000 దాకా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి. అట్లాగే ఒక 23 లక్షల దాకా కూడా వ్యవసాయ బోర్లు పంప్ కనెక్షన్లు ఉన్నటువంటివి ఉన్నాయి. ఈ మొత్తం కింద కొన్ని లక్షల ఎకరాలు, దాదాపు 70 లక్షల ఎకరాల దాకా కూడా అంచనా ఏది సాగు అవుతుంది అనేటువంటిది. ఇప్పుడు ఈ సాగు భూమి అంతా కూడా ఇప్పుడు ఈ సబ్సిడీ తీసేస్తే, వ్యవసాయ సబ్సిడీ పోతే ఈ మొత్తం కూడా విద్యుత్ ఛార్జీలు రేట్లు పెరిగితే ఇంకా వ్యవసాయం వాళ్ళకి ఏం గిట్టుబాటు అవుతుంది? వ్యవసాయం గిట్టుబాటు కాకపోతే ఆటోమేటిక్గా పంటలు వేయటం మానేయటం, లేదా పంట గిట్టుబాటు కాకపోతే చివరికి ఆత్మహత్యలు చేసుకోవటం అనేది పెరుగుతుంది. ఇప్పటికే దాదాపు సగటున మన రాష్ట్రంలో ఏడాదికి ఒక 500 దాకా ఆత్మహత్యలు జరుగుతున్నాయి, రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి అనేటువంటిది ఒక అంచనా. అటువంటిది ఇప్పుడు ఇంకా పెరిగిపోయేటువంటి ప్రమాదం కూడా దీంట్లో ఉంది. అట్లాగే తీసేస్తే ఏమవుతుంది? చిన్న చిన్న పరిశ్రమలు ఉన్నాయి. ఈ చిన్న చిన్న పరిశ్రమలు కూడా వాళ్ళకి సబ్సిడీ ఇస్తేనే వాళ్ళు చేసేవన్నీ సామాన్యులకి ఉపయోగపడేటువంటివి. రెండోది, వాళ్ళు వస్తు తయారీయే కాకుండా ఉపాధి కల్పనకు కూడా చిన్న పరిశ్రమలు ఎప్పుడు మంచి కేంద్రాలుగా ఉంటాయి. మరి అటువంటి వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళ వస్తూత్పత్తి అనేటువంటిది కూడా ప్రజలకు చవకగా అందుద్ది. అదే సందర్భంలో ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అవుతుంది. ఇప్పుడు అది దెబ్బతినిపోతే ఈ పరిశ్రమలు మూతపడిపోయే పరిస్థితి. ఇప్పటికే మన రాష్ట్రంలో దగ్గర దగ్గర ఫెర్రో అలాయ్స్ పరిశ్రమలు మూతపడ్డాయి, చాలా వరకు మూతపడ్డాయి. అట్లాగే నూలు మిల్లులు చాలా వరకు మూతపడ్డాయి. ఇటువంటివన్నీ కూడా దాంట్లో మూతపడటంలో ఈ విద్యుత్ ఛార్జీలు కూడా ఒక ప్రధానమైనటువంటి కారణంగా ఉంది. రేపు పొద్దున ఈ సబ్సిడీలన్నీ ఎత్తేస్తే ఇంకా దారుణంగా తయారైపోయేటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఏర్పడుతుంది. ఇది కాకుండా చివరికి ఇల్లు మన గృహ అవసరాలకు వసూలు చేసుకునే కట్టేవాళ్ళు ఉన్నారు. వీళ్ళలో చాలామంది మన దేశంలో దాదాపు 80 కోట్ల మంది ప్రజానీకం రేషన్ బియ్యం మీద బతుకుతున్నారు. ప్రభుత్వం చెప్పిన లెక్కలు. ఇంతమంది బ్రతుకుతా ఉంటే వీళ్ళందరూ రేపు పొద్దున క్రాస్ సబ్సిడీ లేకుండా కాస్ట్ టు కాస్ట్ కట్టాలి అనేటువంటి పరిస్థితి వస్తే ఇక విద్యుత్తును వాడుకోవడం మానేస్తారు. ఇది సమాజంలో పెద్ద దెబ్బతినేటువంటి పరిస్థితిగా తయారవుతుంది. అలాగే చేతి వృత్తుల వాళ్ళు కూడా దెబ్బతింటారు.
చేతి వృత్తులు చిన్న చిన్నవి చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చిత్రకి పట్టే వాళ్ళు అంటే, లేకపోతే మన మోటార్ సైకిల్ బాగు చేసేవాళ్ళు అంటే, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చివరికి ఇప్పుడు టైలరింగ్లో కూడా ఎలక్ట్రిసిటీ వచ్చేసింది. మరి ఇట్లాంటివన్నీ కూడా చివరికి కాస్ట్ పెరిగిపోతే దెబ్బతినిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అందువల్ల ఈ క్రాస్ సబ్సిడీలు తీసేస్తే ప్రయాణం ఖరీదుగా మారిపోతుంది. ఇది చాలా దారుణమైనటువంటి ఎఫెక్ట్ అనేటువంటిది భారతదేశ ప్రజానీకం మీద, మన రాష్ట్ర ప్రజానీకం మీద కూడా పడుతుంది. అందుకనే దీన్ని మేము విద్యుత్ వినియోగదారుల ఐక్య వేదికగా కూడా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రైవేట్ రంగాన్ని గురించి అప్పగిస్తే ఎటువంటి పరిణామాలు తలెత్తుతాయని చెప్పడానికి ఒక రెండు ఉదాహరణలు చెప్పచ్చు. మనందరికీ తెలుసు, మొన్న అక్టోబర్ చివరి వారంలో మనకి మొంథా తుఫాన్ వచ్చింది. ఈ తుఫాన్ వచ్చినప్పుడు చాలా చోట్ల విద్యుత్ స్తంభాలు పడిపోవటం ఇట్లాంటివన్నీ నడిచిపోయినాయి. ఇవన్నీ నడిచిపోయినాయి కాబట్టి ఈ తుఫాన్లు ఇవన్నీ నడిచిపోవటం వల్ల, పడిపోవటం వల్ల, స్తంభాలు పడిపోవటం వల్ల వాటన్నిటి రికార్డు స్థాయిలో వీళ్ళు రికార్డు స్థాయిలో వాటిని చేశారు. వాటిని అన్నింటినీ కూడా రికార్డు స్థాయిలో రెస్టోర్ చేయడం అనేటువంటిది జరిగింది. కానీ ఒరిస్సాలో పీపీపీ మోడ్లో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత అక్కడ తుఫాన్ వస్తే మొత్తం ఎక్కడ పడిపోతే చివరికి నెల రోజులకు కూడా పవర్ సప్లై చేయలేని పరిస్థితి వస్తే ప్రభుత్వం ఇస్తే తప్ప చేయమని చెప్పానంటే చివరికి ప్రభుత్వం ఎదురుపెట్టి దాన్ని చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది ప్రైవేట్ రంగంలో ఉంటే జరిగే పరిస్థితి. పోనీ అక్కడ తీసుకున్నటువంటి ప్రైవేట్ వాళ్ళైనా తక్కువ వాళ్ళ అంటే భారతదేశంలో సగం దేశాన్ని కొనగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి పెద్ద పెద్ద టాటా సంస్థలు, రిలయన్స్ సంస్థలు ఇటువంటి వాళ్ళు తీసుకున్నారు. అలాగే ఇంకొకటి, ఢిల్లీలో జరిగినటువంటి ఉదంతం కూడా మనం స్పష్టంగా చెప్పుకోవాలి. ఢిల్లీలో ఏం జరిగింది? అక్కడ పీపీపీ మోడ్లో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు అంతకుముందు యూనిట్ 2 చిల్లర ఉండేది 7 చిల్లర పెరిగింది. పెరగడంతో పాటుగా రెండోది ఏమైందంటే ఈ 200 యూనిట్ల లోపు వాళ్ళకి ఉచితంగా కరెంట్ ఇవ్వడానికి దాదాపు ఒక ఢిల్లీ నగరంలోనే 3,600 కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఒక ఢిల్లీ నగరంలోనే అంత ఖర్చు పెడితే మనలాంటి రాష్ట్రంలో 7-8 కోట్ల జనాభా ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది అది. కాబట్టి ఇది ప్రభుత్వాలకు కూడా భారంగా పరిణమించేటువంటి పరిస్థితి దీంట్లో ఉంది. అందుకనే ఇట్లాంటివన్నీ చాలా విషయాలు దీంట్లో ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. అందుకనే మేము విద్యుత్ వినియోగదారుల ఐక్య వేదికగా ఈ బిల్లుని మేము వ్యతిరేకిస్తున్నాం, ఈ సవరణలను వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేకించడమే కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, విద్యుత్ శాఖ మంత్రి గారికి, రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీకి, చీఫ్ సెక్రటరీకి వీళ్ళందరికీ కూడా లేఖలు రాశాం. మీరు దీన్ని ఆమోదించకండి, మేము కూటమి నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఆమోదించకండి దీన్ని. ఇది ఆమోదిస్తే రాష్ట్రం దెబ్బతింటది, దేశం దెబ్బతింటది. చివరికి ఎవడో కొద్దిమంది ప్రైవేటు వాళ్ళ కోసం వాళ్ళందరినీ చివరికి రాష్ట్రం మొత్తాన్ని బలిపెట్టేటువంటి పరిస్థితి, దేశం మొత్తాన్ని బలిపెట్టే పరిస్థితి చేయొద్దు. కాబట్టి మీరు దీన్ని ఆమోదించకండి అని చెప్పని మేము కోరుతూ వాళ్ళకి లేఖలు రాశాం. అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి కూడా ఈ పరిస్థితి అంతా వివరిస్తూ మీరు దీన్ని అసలు ప్రవేశపెట్టద్దు, విత్డ్రా చేసుకోండి అని కూడా వాళ్ళకి లేఖలు రాశాం. ఇది పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఈ కూటమి నాయకులు చేయాల్సింది కూడా మౌనంగా ఊరుకుంటే కుదరదు. మౌనంగా ఊరుకుంటే మౌనం అంగీకారంగా తీసుకుని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంది. అందుకని స్పష్టంగా చెప్పండి, మీరు మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం, ఇదిగో రాష్ట్రానికి నష్టం ఉందని చెప్పని కేంద్ర ప్రభుత్వం ముందు లేవనెత్తండి. అలాగే పార్లమెంట్లో కనుక మొండిగా చర్చకు వస్తే ఇప్పుడు కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు ఎంపీలు ఉన్నారు, కూటమితో పాటుగా మన ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ ఎంపీలు ఉన్నారు, అలాగే రాజ్యసభలో ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఈ బిల్లుని వ్యతిరేకించే విధంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పని ఈ కూటమి నాయకులకి, వైసీపీ నాయకులకి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.